Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా పాప చదువుతున్న స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ చేస్తున్నారు. సో దానికి మేము కూడా అటెండ్ అయ్యాము. యాన్యువల్ డేతో పాటు పేరెంట్స్కి అండ్ అలానే స్టూడెంట్స్కి డిన్నర్ అక్కడే ప్రొవైడ్ చేస్తున్నారు. నేను మా పాప కోసమని ఇలా సేఫ్ సైడ్ కొన్ని అయితే క్యారీ చేస్తున్నాను. అలా కొంచెం కర్డ్ రైస్ అండ్ అలానే స్నాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా అలా మేము కూడా స్టార్ట్ అయిపోయాము. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్ అంతా కూడా లైటింగ్స్తో మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. స్కూల్ పక్కనే గ్రౌండ్ ఉంటుంది అన్నమాట. సో ఆ గ్రౌండ్లో అయితే యాన్యువల్ డే కండక్ట్ చేస్తున్నారు. ఎంట్రన్స్లో ఇలా పేరెంట్స్ని రిసీవ్ చేసుకోవడానికి టీచర్స్ అండ్ సర్స్ అయితే ఉన్నారు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఇంకా అలా మేము కూడా లోపలికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి ఒక half an hour to 45 minutes అయితే అయిపోయింది. మేము కొంచెం లేట్గా వెళ్ళాము. ఆల్మోస్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా ఫిల్ అయిపోయింది. గ్రౌండ్ చాలా పెద్దది. ఎంతమంది పేరెంట్స్ వచ్చినా కానీ అసలు కంజెస్టెడ్గా అనిపించలేదు. చాలా స్పేషియస్గా ఉంది. ఇప్పుడు ప్రోగ్రామ్ జరుగుతున్న గ్రౌండ్ అంతా కూడా స్కూల్ గ్రౌండే. అంటే పిల్లలకి గేమ్స్ పీరియడ్లో ఆడుకుంటారు కదా, సో ఆ గ్రౌండ్లో ఇలా యాన్యువల్ డే అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. మా పాప ఈ ఇయర్ నర్సరీ చదువుతుంది కదా, సో నర్సరీ వాళ్ళకి అయితే ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ లేవు. ఎల్కేజీ వాళ్ళకి పద్యాలు శ్లోకాలు చెప్పించారు. ఇంకా యూకేజీ స్టూడెంట్స్ నుంచి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేశారు. పిల్లలందరూ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. నాకైతే ఇలా ఒకసారి అందరు పిల్లల్ని కలర్ఫుల్ గా చూసేసరికి చాలా ముచ్చట అనిపించింది. ఇంత చిన్న పిల్లలకి డ్యాన్స్ నేర్పడం కూడా చాలా కష్టము. ఇంత చిన్న పిల్లల్ని ఎలా కంట్రోల్ చేశారా అనిపించింది. అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా మా పాప చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. అమ్మ మా స్కూల్ పార్టీ వెళ్దాం వెళ్దాం అని పొద్దున్నుంచి హడవడి పడుతూనే ఉంది. నైట్ ఎంత బాగా ఎంజాయ్ చేసిందో. తనైతే అన్ని ప్రోగ్రామ్స్ కూడా మంచిగా చూసింది.
సో అలా ఒక పక్కన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ జరుగుతుంటుంటే స్టేజ్కి బ్యాక్ సైడ్ ఇంకా చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. సో పేరెంట్స్, స్టూడెంట్స్ కొంచెం మంది అయితే డిన్నర్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇప్పటి వరకు కూడా ఏ స్కూల్ యాన్యువల్ డేకైనా సరే స్టూడెంట్స్కి అండ్ అలానే పేరెంట్స్కి డిన్నర్ ప్రొవైడ్ చేయడం అయితే చూడలేదు. సో ఫస్ట్ టైం ఇలా సాయితేజ స్కూల్ యాన్యువల్ డేలోనే ఫుడ్ ప్రొవైడ్ చేయడం అయితే చూస్తున్నాను.
ఒక స్టూడెంట్.
స్టూడెంట్తో పాటు ఎంతమంది పేరెంట్స్ వస్తారో మనం అసలు గెస్ చేయలేము. అందరినీ రమ్మనే ఇన్వైట్ చేశారు మేడమ్స్ అయితే. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తప్పనిసరిగా రావాలనే ఇన్వైట్ చేశారు. సో ఒక ఐడియా లేకుండా ఎంతమందికని ఫుడ్ ప్రొవైడ్ చేస్తారని అయితే అనుకున్నాను. కానీ ఫుడ్ అయితే చాలా బాగా పెట్టారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా పెట్టారు. బిర్యానీ, కర్రీ, స్వీట్ అండ్ అలానే వైట్ రైస్, సాంబారు, ఉల్లి చట్నీ అన్నీ కూడా వేశారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. అసలు ఎక్కడ తక్కువ రాలేదు, ఇంకా చాలా ఫుడ్ మిగిలిందంట. స్కూల్ వాళ్ళు అయితే నిజంగా చాలా బాగా పేరెంట్స్ని రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు గ్రౌండ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి మేడం ఫుడ్ తిన్నారా, సార్ ఫుడ్ తిన్నారా, అక్కడ కూర్చోండి ఇక్కడ కూర్చోండి అంటే చెప్తానే ఉన్నారు. అసలు పట్టించుకోకుండా ఎవ్వరూ లేరు. టీచర్స్, సార్స్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
4.
Sorry, next Gagan. 6 add 2 less 5 add 1 less 2 add 5.
7.
Very good. Finger abacus. 3 less 2.
0.
4 less 2 add 5 add 2 less 5 less 2.
2.
Okay, next Mohammed. 3 add 5.
ఇలా ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంది. ఒక పక్క నుంచి చీఫ్ గెస్ట్స్ అందరూ కూడా వస్తూ ఉన్నారు. అలానే ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారు.
ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎంత బాగా డ్యాన్స్ పర్ఫామ్ చేశారో. ఈ ప్యాట్రియాటిక్ సాంగ్ అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఇంకా లాస్ట్లో ఇలా ఇండియా షేప్ ఇవన్నీ చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ప్రతి స్టూడెంట్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. 10th class out going students కదా, వాళ్ళ చేతే ప్రోగ్రామ్ హోస్ట్ చేపించారు.
సో వాళ్ళకి
స్టేజ్ ఫియర్ ఇదంతా కూడా ఏమీ ఉండకూడదని వాళ్ళ చేతే ప్రోగ్రామ్ అయితే హోస్ట్ చేపించారు. 10th class వాళ్ళే కాదు, చిన్నపిల్లలకు కూడా స్టేజ్ ఎక్కించి క్వశ్చన్స్ అడగడం ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది కదా.
అలా
చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏది సాధించాలన్నా ఫస్ట్ ఫియర్ అనేది పోవాలి. అది చిన్నదైనా పెద్దదైనా అసలు ఫియర్ అనేది ఉండకూడదు.
సాయి
తేజ స్కూల్లో టీచర్స్ పిల్లల్ని ఎంత బాగా మోటివేట్ చేస్తున్నారో అందుకనే వాళ్ళు కూడా అంత సక్సెస్ అవుతున్నారు. సక్సెస్ అవుతున్నారని ఎందుకు చెప్పానంటే ఆల్రెడీ మా చెల్లి, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా ఇదే స్కూల్లో చదువుకున్న వాళ్ళు అన్నమాట. వాళ్ళు ఇప్పుడు మంచిగా జాబ్ చేస్తూ హై పొజిషన్లో అయితే ఉన్నారు. సో వీళ్ళిచ్చిన ధైర్యమే కదా వాళ్ళు అంతవరకు వెళ్ళడానికి కారణం.
ఈ స్కూల్
స్కూల్ స్థాపించి 1-2 సంవత్సరాలు కాదు అయ్యింది, 28 సంవత్సరాలు అయ్యింది. అంటే చూడండి ఎన్ని వందల మంది స్టూడెంట్స్ బయటకు వచ్చారో. అందులో చాలా మంది సక్సెస్ అయ్యి చాలా మంచి పొజిషన్స్ లో అయితే ఉన్నారు. ఈయనే K Sandeep Reddy sir, Saiteja school director. వీళ్ళ నాన్నగారు కీర్తిశేషులు కర్రి సూర్యనారాయణ రెడ్డి గారు 28 సంవత్సరాల క్రితం సాయితేజ అనే విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. ఈ మేడం వచ్చేసి K Bhanurekha madam, school academic director and అలానే సందీప్ సార్ వైఫ్ కూడా స్కూల్ని ఎంత బాగా రన్ చేస్తారో.
ఇంకా ఈ మేడం
మేడం వచ్చేసి పద్మావతి మేడం, సూర్యనారాయణ రెడ్డి సార్ వాళ్ళ వైఫ్ అండ్ అలానే స్కూల్ సెక్రటరీ కరెస్పాండెంట్ కూడా.
మా పాప
ఈ స్కూల్లో చదువుతుందనే కాదు, ఈ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. టీచర్స్ అండ్ అలానే స్కూల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పిల్లల్ని చాలా బాగా మోటివేట్ చేస్తారు. యాన్యువల్ డే చీఫ్ గెస్ట్ మన అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశారు. యాన్యువల్ డేకి చాలా మంది చీఫ్ గెస్ట్ని ఇన్వైట్ చేశారు. కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కంప్లీట్ అయ్యాక ఇలా మీటింగ్ అనేది అరేంజ్ చేశారు. స్టేజ్ పైన ఒక్కొక్క గెస్ట్ని స్టేజ్ మీదకి అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం యాన్యువల్ డేకి కూడా సాయితేజ వాళ్ళు ఒక్కొక్క సెలబ్రిటీని అయితే తీసుకొస్తూ ఉంటారు. అలా ఈ సంవత్సరం గౌతమ్ రాజు గారిని అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇక్కడ స్టేజ్ పైకి వస్తున్నారు కదా, ఈయన ఫేమస్ రైటర్ పైడిపాల గారు.
ఈయనే ఈ స్కూల్ నామకరణం చేశారంట. సందీప్ సార్ స్పీచ్ ఇస్తూ ఈయన గురించి అయితే చెప్పారు. ఈయన ఈ స్కూల్కి నామకరణం చేసిన వ్యక్తి అని అయితే చెప్పారు. ఆయనకి బొకే ఇస్తున్న సార్ వచ్చేసి మా కాలేజ్ ప్రిన్సిపల్. అంటే నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మా కాలేజ్ ప్రిన్సిపల్ అన్నమాట అమ్మిరెడ్డి సార్. సో ఆయనకి నేను ఎంతవరకు గుర్తున్నానో తెలియదు కానీ నాకైతే బాగా గుర్తున్నారు. చాలా మంచిగా మోటివేట్ చేసేవారు మమ్మల్ని. ఓ పక్కన అలా స్టేజ్ పైకి గెస్ట్స్ అందరూ వస్తూ ఉంటే ఇక్కడ చూడండి కాశీ నాతో ఎలా ఆడుకుంటుందో. తనైతే యాన్యువల్ డే ఫంక్షన్ని చాలా బాగా ఎంజాయ్ చేసింది. గెస్ట్లందరినీ స్టేజ్ పైకి ఇన్వైట్ చేశాక ఇక్కడ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే జరుగుతుంది. పెద్ద ఆయన్ని తలుచుకుంటూ ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. మేము కూడా వచ్చేసి మా ప్లేసెస్లో
ఈ రోజు సాయి తేజ అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్గా క్రియేట్ అయిందంటే దానికి ఆయన కృషి ఎంతో ఉంది. చాలా ఉదాహరణలు ఉన్నాయి. మన చుట్టుపక్కలలోనే బోల్డు మంది డాక్టర్లు కూడా మన స్కూల్ దగ్గర నుంచి చేశారు. అంతేకాకుండా చాలా మంది ఇంజనీర్లు ఉన్నారు. బ్యాంక్ ఆఫీసర్స్ కూడా మన ఏరియాలోనే చేసే మేనేజర్లు కూడా చాలా మంది ఉన్నారు. వీరితో పాటుగా ఆర్బీఐలో కూడా మన స్టూడెంట్ వర్క్
ఇంకా అలా స్టేజ్ పైన ఒక్కొక్కరు స్పీచ్లు ఇస్తూ ఉన్నారు. అదంతా కూడా ఏమీ రికార్డ్ చేయలేదు, ఎందుకంటే సాయితేజ స్కూల్ యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ లైవ్ అనేది టెలికాస్ట్ చేస్తున్నారు. సో ఇంకా నార్మల్గా అక్కడక్కడ ర్యాండమ్గా క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను.
I, the Academic Director of Sai Teja Vidyaniketan, take this great privilege to stand before you all and address all of you on this very auspicious evening, that is our 28th annual day.
Implement చేయాలి ఏంటనేది కంప్లీట్గా మనం ఈ టాట్ మోర్ ప్రోగ్రామ్తో వెళ్తున్నాం. లాస్ట్ ఇయర్ 1 to 5th మన స్కూల్లో ఒలింపియాడ్ ప్రోగ్రామ్ రన్ అయ్యింది. సో 1 to 5th ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు ఒలింపియాడ్ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అయింది ఏంటి. మేడం చెప్పారు, 21st century skills మనం పిల్లల్లో డెవలప్ చేస్తాం. మన 21st century skills మా టాట్ మోర్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే, what is the color of apple, what is the shape of apple, where we can buy the apple, where we can see the green color apple. So how many questions we create అంటే నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం పిల్లాన్ని అడిగి వాడి కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది మనకి ఆ స్కిల్స్ పెంచుతాం అనమాట. సో అలాగా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇన్ ఫ్యూచర్లో ఎగ్జామ్స్లో ఏ క్వశ్చన్ వచ్చినా కూడా వాడు ట్రై చేసి రాస్తాడు. This is nothing but 21st century skills, conceptual understanding. And Talk More is nothing but we are completely STEM aggregated. STEM.
ఎవరో చెప్తే రోజులు ఏనాడో వెళ్ళిపోయాయి, అందరికీ అన్నీ తెలుసు, అదే మన అజ్ఞానం అని. అలాంటి మహాకవి వాక్యం అక్షరాల నిజం. అయితే ఎందుకు అనవసరంగా చేతులు కాల్చుకుంటాడు అని చాలా నిరాశపరిచాను. ఎందుకంటే అతనికి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి నేపథ్యం లేనే లేదు. ఈ రంగస్థలం మీద చాలామంది మాట్లాడారు సూర్యనారాయణ రెడ్డి గురించి. సూర్యనారాయణ రెడ్డి తండ్రి గారు సుందర్ రెడ్డి గారు మా బావగారు, ఆయన కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు, చదువు మీద చిన్న చూపు ఉన్నటువంటి వాడు. నన్ను అనేవాడు, ఇక్కడ ఎందుకురా మీ చదువులు, ఆకుమళ్ళు ఎందుకు పనికొస్తాయి అని, అది దూళ్ళ కోసం అని అడుగుతున్నారు మీ చదువుకున్న వాళ్ళందరూను.
చాలా కామ్గా ఉన్నారండి అందరూ. ఏమండే హలో, పిల్లల నాటకాలు ఉన్నాయండి, ఇంకానే డ్యాన్సులు ఉన్నాయి కదా, అది ఇవి చేస్తారు. కానీ ఈయనకేంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్లో ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. అంతేకాకుండా వీళ్ళ కమర్షియల్గా కాదు.
28వ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న ఈ ఉత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన
ఇంకా అలా మీటింగ్ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ ఒక అమ్మాయికి 25,000 క్యాష్ ప్రైజ్ అయితే ఇస్తున్నారు. తిను last year 10th batch first ranker అన్నమాట. అంటే సాయితేజ ఓల్డ్ స్టూడెంట్, తన్ని పిలిచి ఇప్పుడు ఇలా తనకి ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. That parents hands మీద. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రైజ్ విన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా వాళ్ళ అమ్మ నాన్న చేతుల మీద ప్రైజెస్ అనేది పిల్లలకి ఇప్పించేవారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ నర్సరీ నుంచి 10th class వరకు ఎవరెవరికైతే ప్రైజెస్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పేరెంట్స్ హ్యాండ్స్ మీద అయితే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేపించారు. వీళ్ళు ఎగ్జామ్స్తో పాటు నెంబర్ ఆఫ్ టాలెంట్ టెస్ట్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్కి, like Chekumukhi talent test, Olympiad test, spell bee programs and అలానే సైన్స్ ఫేర్, ప్రాజెక్ట్ వర్క్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో వాటిలో విన్ అయిన విన్నర్స్ కూడా ఈ స్టేజ్ మీదే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది.
Champions D. Hema Satvika, daughter of Venkat Reddy, Koppavaram.
పిల్లలందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా కంప్లీట్ అయిపోయాక టీచర్ స్టాఫ్ అందరూ కలిపి ఇలా గౌతమ్ రాజు గారితో గ్రూప్ పిక్ అయితే తీసుకున్నారు. ప్రోగ్రామ్ అయితే అక్కడితో కంప్లీట్ అవ్వలేదు. మీటింగ్కి ముందర చిన్నపిల్లల చేత డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే చేయించారు. మీటింగ్ తర్వాత నెక్స్ట్ హైయర్ సెక్షన్స్ వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయి. సో అప్పటికే ఇంకా లేట్ అయిపోయిందని మేమైతే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయాక ఇంటికి రిటర్న్ అయితే అయిపోయాము. మొత్తానికి Annualday అయితే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ అలానే ఎవరైనా సాయితేజ ఓల్డ్ స్టూడెంట్స్ చూస్తుంటే కనుక I am from Saiteja Vidyanikethan అని ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye.